Welcome to Top 99 News.
ప్రపంచ అటవీ పర్యావరణ దినోత్సవం విశాఖ జిల్లా TOP 99 News Gajuwaka నియోజకవర్గం. ప్రపంచ అటవీ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గాజువాకలో పర్యావరణ ప్రజా పౌర హక్కుల రక్షక సాంఘిక సంక్షేమ సంస్థ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సుధాకర్ నాగా అప్పారావు, సంస్థ చైర్మన్ జాతీయ ముఖ్య కార్యదర్శి విజయ్ కుమార్ నాయక్, జాతీయ కార్యక్రమ కార్యదర్శి ప్రసాద్, జాతీయ కన్వీనర్ సుధాకర్, జాతీయ సంస్థ కార్యదర్శి గోగుల లక్ష్మణస్వామి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి రాజేశ్వరి, విశాఖ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ఆదిత్య రంగనాథ్ మరియు ఉపాధ్యక్షుడు నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
అదేవిధంగా గాజువాక పబ్లిక్ హెల్త్ సెంటర్లో కూడా ఈ మొక్కలు నాటి రాబోయే రోజుల్లో ఈ పర్యావరణాన్ని రక్షించుకునే విధంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో అలాగే ప్రభుత్వేతర సంస్థలు అన్నీ కూడా ముందుకొచ్చి ఈ మొక్కలను విరివిగా నాటుకొని ఈ కాలుష్యాన్ని నివారించుకునేందుకు శ్రీకారం చుట్టాలని సందర్భంగా పిలుపునిస్తున్నాము, మేము ఆహ్వానిస్తున్నాము.
ఈరోజు అటవీ దినోత్సవం సందర్భంగా గాజువాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో హ్యూమన్ రైట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సౌజన్యంతో మొక్కల కార్యక్రమం వేయడం జరుగుతుంది. అయితే ఈ మొక్కలు అనేది మనకి భారతదేశం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, గ్రామాల్లో కూడా మొక్కలు ఎక్కువ పెరగడం వల్ల ఆక్సిజన్ వచ్చి రోగాలకి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుందని ఒక కాన్సెప్ట్లో మరి గాజువాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మన దగ్గర ఉన్న జాగాలో ఉన్న దాంట్లో మొక్కల పెంపకానికి డాక్టర్ సుధాకర్ గారు మరి దానికి ఓకే చెప్పగా ఈరోజు ఈ దినోత్సవం సందర్భంగా ఈ మొక్కలు వేయడం అనేది కార్యక్రమం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ మాకు మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు పేషెంట్లు ఎక్కువ వస్తూ ఉంటారు. చాలా స్ట్రెస్తో వస్తూ ఉంటారు వాళ్ళు. ఇంట్లో సమస్యలు, వీధిలో సమస్యలు, పక్కింట్లో సమస్యలు, ఇవన్నీని ఎంతో స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆహ్లాదకరమైన మొక్కలు ఉండడం వల్ల ఆ స్ట్రెస్ నుండి వాళ్ళకు ఉపశమనం చెందుతారని ఆ ఉద్దేశంతో మేము ఏంటంటే ఇక్కడ ఈ మొక్కల కార్యక్రమం అనేది పెట్టాము. తర్వాత ముఖ్యంగా అనారోగ్యంతో వచ్చిన పేషెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ గాలి, ఈ మొక్కల్లో నుంచి వచ్చే ఆక్సిజన్ పీల్చుకోవడం వల్ల ఆరోగ్యం రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తర్వాత వెయిటింగు ఎక్కువ మంది పేషెంట్లు వస్తూ ఉంటారు. సుమారుగా 100 నుండి 200 మంది గాజువాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పేషెంట్లు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ వెయిట్ చేయడానికి వచ్చిన వెంటనే 5 నిమిషాల్లో పని అయిపోవాలి, 10 నిమిషాల్లో పని అయిపోద్ది అనే ఒక స్ట్రెస్లో వస్తూ ఉంటారు. నిజానికి ఏంటంటే బీపీ ఉన్నవాళ్ళు అట్లీస్ట్ అరగంట కూర్చోవాలి. అలా కూర్చోవాలి అంటే వాళ్ళకి ఆ ఓపిక ఉండాలి. ఆ ఓపిక ఉండాలంటే ఇలాంటి మొక్కలు చాలా అవసరమని మరి యాజ్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా నేను తెలియజేయడం జరుగుతుంది. Thank you. ఈ మొక్కల కార్యక్రమం ఇక్కడితో మొదలు పెడుతున్నాం. Thank you.
ప్రపంచవ్యాప్తంగా అటవీ దినోత్సవం సందర్భంగా గాజువాక పబ్లిక్ హెల్త్ సెంటర్లో పర్యావరణ ప్రజా పౌర హక్కుల రక్షక సాంఘిక సంక్షేమ సంస్థ ఆధ్వర్యంలో ముఖ్యంగా గాజువాకలో విపరీతమైనటువంటి పొల్యూషన్ అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ కాలుష్యాన్ని నివారించడానికి ఒకటే ఒక మార్గము, విరివిగా సంపన్నంగా మొక్కలు నాటుకునేటువంటి కార్యక్రమం చేయాలి. సో దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. అదేవిధంగా గాజువాకలో మండల కార్యాలయంలో, అదేవిధంగా గాజువాక పబ్లిక్ హెల్త్ సెంటర్లో కూడా ఈ మొక్కలు నాటి రాబోయే రోజుల్లో ఈ పర్యావరణాన్ని రక్షించుకునే విధంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో అలాగే ప్రభుత్వేతర సంస్థలు అన్నీ కూడా ముందుకొచ్చి ఈ మొక్కలను విరివిగా నాటుకొని ఈ కాలుష్యాన్ని నివారించుకునేందుకు శ్రీకారం చుట్టాలని సందర్భంగా పిలుపునిస్తున్నాము, మేము ఆహ్వానిస్తున్నాము.